గ్రామం శాలపల్లి, మండల్ వేలేరు, జిల్లా హన్మకొండ అను నేను, నా మీద తూట్క శ్రీనివాస్ అనే వ్యక్తి అభియోగం నిన్న కాక మొన్నటి రోజు, అంటే ఈరోజు
శనివారం, గురువారం,
గురువారం,
శుక్రవారం, ఇవాళ శనివారం కదా.
నిన్న కాక మొన్నటి రోజున అభియోగం మీ పత్రికా విలేకరుల ముందే అభియోగం మోపిండు నా మీద. ఎందుకంటే నా దగ్గరికి అతను వాళ్ళ అన్నదమ్ముల ల్యాండ్ విషయం వల్ల, వాళ్ళ తల్లి పోషణ విషయం వల్ల నా దగ్గరికి వాళ్ళ తూట్క శ్రీనివాసు, అతని భార్య ఇద్దరు నా షాపు దగ్గరికి మూడు సార్లు తిరిగిళ్ళు. తిరిగితే ఏంది అని నేను అడిగిన. ఏంది శ్రీనివాస్ అంటే, లేదు ఇట్లా మా వదినే ఎవరు పిలిచినా, శాలపల్లి ఎవరు పిలిచినా వత్తలేదు, ఇట్లా మా తల్లిని చూసుకుంటలేదు, ఆ పరిస్థితికి ఇది, మా తల్లిని చూసుకోకపోతేనే నేను పట్టా చేసిన, ఆ పరిస్థితి మా ఆడబిడ్డలు చేసుకున్న పరిస్థితికి ఇది అంటే, నువ్వు అది పద్ధతి కాదు కదా అంటే ఏమన్నాడు కదా అంటే అతను, ఒకటి తాత నేను, అశోక్ గారు ఒకటి, మీరు కనుక పిలిపియండి, మా తల్లి పోషణకర్త కొరకు నేను డబ్బులు పెడతా, మా వదిన మీద నమ్మకం లేదు నాకు, మా తల్లి పోషణకర్త కొరకు నేను డబ్బులు పెడతా, మా వదిన పెడుతుందో అడుగు అన్నాడు. అడుగు అంటే నేను వెంటనే వీళ్ళ వదినకు కాల్ చేసిన. వీళ్ళ వదిన నా దగ్గర రాలే, వచ్చింది తూట్క శ్రీనివాస్ అనే వ్యక్తి నా దగ్గరికి వచ్చిండు. ఇట్లా మా తల్లిని చూసుకోవటానికి ఇబ్బంది అవుతుంది, నన్ను పట్టా చేసుకున్నా, నన్ను బ్లేమ్, నా చుట్టాలలో బ్లేమ్ చేస్తుంది మా వదినే మా కొడుకు, కాకపోతే నువ్వు పిలిపించి పోషణకర్తకు పెడితే శని నెల రోజులు మేము సాదుకుంటాం.
పోషణకర్తకా డిపాజిటా?
పోషణకర్తకు, పోషణకర్త కొరకు మేము మనిషిని డబ్బులు పెడతాం. వాటిని జాయింట్లో మా వదిన పేరు మీద, నా పేరు మీద, మా తల్లి పేరు మీద బ్యాంకులో డిపాజిట్ చేస్తాం. లేకపోతే ఎవరైనా నమ్మకస్తుల దగ్గర ఇస్తే నెలకు 2% చొప్పున 2 లక్షలకు 4,000 వస్తుంది. ఈ 4,000 మిత్తిను ఆ ముసలమ్మకు వాళ్ళ తల్లికి 2,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఈ 4,000, 2,000, 6,000 రూపాయలు ఏ నెల రోజులు ఎవరు చూస్తారో ఆ 6,000 రూపాయలతోటి పోషిస్తాం మేము. చనిపోయినప్పుడు ఈ 2 లక్షల రూపాయలు తీసి మేము దాన సంస్కారాలకు అక్కడికత్తాయి. అలా మిగులుతేనో పంచుకుంటాం, తగులితే మనిషి 10 పెట్టుకుంటాం. అంటే ఇది మంచిగున్నదా మరి ఇంకేందా? ఇది మూడో వ్యక్తి చెప్పకుండానే నువ్వే చెప్పినావు, కరెక్ట్ ఉన్నది. ఇది చెయ్యంగానే, ఈ డబ్బులు పెట్టంగానే నాకు ఉండబడిన, నా తల్లిదండ్రికి ఉండబడిన ఉమ్మడి ఆస్తిని వెంటనే నేను సగం రిజిస్ట్రేషన్ చేస్తా. అంటే నువ్వు మరి మీ అక్క పేరు మీద చేసినావు, నీ పేరు మీద చేసుకున్నావు కదా అంటే ఆ బుక్కులు మొత్తం నీ తెచ్చి అన్వేరు చేస్తా అంటే నాకు గప్పుడు వీళ్ళ వదిన వాళ్ళ అన్న, వదిన కొడుకును, వాళ్ళ అన్న కొడుకును, అన్న భార్యను పిలిపించడం జరిగింది. నేను పిలిపిస్తే వాళ్ళు వెంటనే 1,00,000 రూపాయలు గిట్ల అంటాను రాజేశ్వరమ్మ అని నేను చెప్పిన. చెప్తే ఆమె సరేనయ్యా, మేము ఊరోళ్ళు, మీరు ఎట్లా చెప్తే గట్లింటా అని ఆమె చెప్పింది. చెప్తే రావడం జరిగింది. వస్తే నేను నలుగురు సమక్షంలోనే వాళ్ళని అడగడం జరిగింది. అతను కూడా వరంగల్ నుంచి ఇద్దరు పెద్ద మనుషులు తీసుకొని వచ్చిండు. ఈ 1,00,000 రూపాయలు పోషణకర్తకు ఇచ్చే క్రమంలో వరంగల్ నుంచి ఇద్దరు పెద్ద మనుషులు తీసుకొచ్చుకున్నాడు. శాలపల్లి నుంచి కూడా ముగ్గురు పెద్ద మనుషులు తీసుకొచ్చుకున్నాడు. వాళ్ళ సమక్షంలోనే డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇచ్చి వాళ్ళ అక్కలకు ఉండబడిన పాస్బుక్లు కూడా నాకు హ్యాండ్ ఓవర్ చేసిండు. హ్యాండ్ ఓవర్ చేసినాక ఈ పెద్ద మనుషులు ఆయనతో బుక్, నీ దగ్గర ఉన్న బుక్ కూడా పట్టుకురావాలని చెప్పడం జరిగింది. చెప్తే నేను డిపాజిట్ చేసే రోజు, బ్యాంకులో డిపాజిట్ చేసే రోజు పట్టుకొని వస్తా అన్నాడు. బ్యాంకులో డిపాజిట్ చేసే క్రమంలో, ఇగో బ్యాంకులో డిపాజిట్ చేద్దాం అనే క్రమంలో కాగితం రాసుకోవడం జరిగింది. ఇట్టి 2 లక్షల రూపాయలు అశోక్ దగ్గర పెట్టిన బాపతి పైసలను బ్యాంకులకు నువ్వు అశోక్ గారు నువ్వు ఈ ఫలాని సోమవారం నాడు పట్టుకురావాలి అని చెప్తే రాయడం జరిగింది. ఈ 2 లక్షల రూపాయలు డిపాజిట్ బ్యాంకులో పట్టుకొచ్చే క్రమంలో నేను మళ్ళా వాడు సోమవారం నాడు వచ్చిండు, బ్యాంకుకు పోవాలి. నేను ఆదరి పెద్దంకన్నకు ఇట్టి బుక్కులు, నాలుగు బుక్కులు ఆదరి పెద్దంకన్నకు నేను హ్యాండ్ ఓవర్ చేయాలి. మూడు బుక్కులు నా దగ్గర ఉన్నాయి, తూటిక శ్రీనివాస్ దగ్గర ఒక బుక్ ఉన్నది. ఈ నాలుగు బుక్కులు ఆదరి పెద్ద వెంకన్నకు హ్యాండ్ ఓవర్ చేయాలి. ఈ నా దగ్గర 2 లక్షల రూపాయలకు నేను కౌంటర్ టేబుల్ మీద డబ్బులు పెట్టినా, ఈ పైసలు పట్టుకొని బ్యాంకు పోయినా. బ్యాంకు పోయిన తర్వాత తూటిక శ్రీనివాసును, కూరపాటి శంకరయ్యను, ఆదరి పెద్ద వెంకన్న నీ పాస్బుక్ అని అడిగిళ్ళు. అంటే నా దగ్గర లేదు, నేను ఇయ్యా, నేను గదే పట్టా చేస్తా అన్నాడు. అట్లెట్లుంటుంది? మనం రాసుకున్న తీర్మానం ఏంటిది? నువ్వు నీకు నీ తల్లిదండ్రికి ఉండబడిన స్థిరాస్తి సగం ఆయనను దూషించడం జరిగింది. అవి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ వచ్చిండు. మళ్ళీ ఒక వేరే పీసల పెద్ద మనుషులు మల్కట్ రాయిరెడ్డి, పోల్లింగం అనే ఇద్దరు వ్యక్తులను తీసుకొని వచ్చిండు. తీసుకొని వచ్చి ఇదేందని అడిగిండు. వాళ్ళకు కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగానే పై విధంగానే క్షుణ్ణంగా చెప్పిన. చెప్తే ఇది పద్ధతి కాదని అతన్నే దూషించిండు. వాళ్ళు వెళ్ళిపోయిండు. వాళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ మొన్న రీసెంట్లీ పోయిన మంత్ సోమదేవరపల్లి సర్పంచ్ కిష్టయ్య, అగ్రంపాడు జనార్దన్ ఇద్దరిని పెద్ద మనుషులు మళ్ళీ తీసుకొచ్చుకున్నాడు. ఇది స్టేషన్ తీసుకొచ్చిండు ఎస్ఐకి దగ్గరికి. ఎస్ఐ దగ్గరికి పోయి వీళ్ళు నన్ను పిలిపించిండు. ఎస్ఐ గారు నన్ను పిలిపించడం జరిగింది. పిలిపిస్తే ఇదేంది పంచాయతీ అంటే, నేను ఈ పైసలు పెట్టే క్రమంలో ఎస్ఐ గారికి నేను మొదలే వాంగ్మూలం చెప్పాను పరిస్థితి ఇదని. ఈ పట్టా ఎప్పుడైతే ఆడపిల్లలకు పట్టాలు చేసినప్పుడే ఎంఆర్ఓ గారి దగ్గరికి మీ యొక్క శాలపల్లి విలేజ్ నుంచి ఈ రాజేశ్వరమ్మ తరపున ఆదరి చిన్న వెంకన్న, ఆదరి పెద్ద వెంకన్న, నేను, కూరపాటి శంకరయ్య, తూటిక మొగిలి, చాలా మంది, కన్నమైన సంపద అందరం ఎంఆర్ఓ దగ్గరికి పోవడం జరిగింది. పోవడం జరిగితే మీ పెద్ద మనుషుల సమక్షంలో ఎంఆర్ఓ గారిని అడగడం జరిగింది. అడిగితే నాకు మా తల్లికి తండ్రికి నేను ఒక్కనే కుమారుణ్ణి, ఇద్దరు కుమార్తెలు, నాకు ఉండబడిన ఆస్తిని నాకు మా తల్లిని పోషించడానికి నా నుంచి అయితలేదు. ఇట్టి నా స్థిరాస్తిని నా అక్క చెల్లెళ్ళకు దానం చేస్తున్నా, నా భూమిని పట్టా చేస్తున్నా అంటే ఎంఆర్ఓ గారు కూడా అక్కడ పాయింట్ అవుట్ చేసిందట. మా పెద్ద మనుషులు చెప్పింది, ఈ రోజుల్లో స్థిరాస్తిని అక్క చెల్లెళ్ళకి ఇచ్చేటోళ్ళున్నారా అని కూడా ఎంఆర్ఓ పాయింట్ అవుట్ చేయడం జరిగింది. లేదు లేదు మేడం, నేను నిస్వార్థంగానే నేను చేస్తున్నా అని శ్రీనివాస్ చెప్పడం జరిగింది. అయిన తర్వాత 2 రోజులకే వీళ్ళకు వాళ్ళ వదినకు రాజేశ్వరమ్మకు తెలవగానే ఇట్లా మొత్తం భూమి అక్రమంగా పట్టా అయిందని తెలవగానే మా పెద్ద మనుషుల సమక్షంలో మళ్ళీ రావడం జరిగింది. ఈమె ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చింది. ఇయ్యంగానే ఎస్ఐ గారిని మేము రిక్వెస్ట్ చేశాము, సార్ ఒక్కసారి మీరు ఎంఆర్ఓ దగ్గర రమ్మని. ఇదే పెద్ద ఎంకన్నా చిన్న ఎంకన్నా మేము అందరం పెద్ద మనుషులు అందరం రిక్వెస్ట్ చేస్తే ఎంఆర్ఓ దగ్గరికి ఎస్ఐ గారు వచ్చిండు. వచ్చిన తర్వాత ఇదేందని అడిగితే అక్కడ ఎంఆర్ఓను నువ్వు అదే చెప్పినావు కదా, నాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినావు కదా, నాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను చేయడం జరిగింది, నన్ను చీటింగ్ చేసినావు నువ్వు అని చెప్పడం జరిగింది ఎంఆర్ఓ గారు. చెప్పుడుతోటే ఎస్ఐ గారు మీరు ఏదున్నా నేను మీకు రిపోర్ట్ ఇస్తాను, అదేంటి మీరు చీటింగ్ కేసు ఫైల్ చేయనని ఎంఆర్ఓ గారు కూడా ఎస్ఐ గారికి చెప్పడం జరిగింది. ఈ పట్ట క్యాన్సల్ కూడా ఆర్డీఓ గారికి కూడా రిపోర్ట్ పంపించింది ఎంఆర్ఓ గారు. పరిస్థితికి ఇది. అయితే నన్ను నిన్న కాక మొన్నటి రోజున నన్ను పంచాయతీ డిపాజిట్ అని చెప్పించి మీ పత్రికా విలేకరులను పిలిపించి నా మీద రాజకీయ పరంగా ఎదుగుతుందనే కక్ష పూర్తితోటే నన్ను ఇట్లా రోడ్డు మీద బ్లేమ్ చేయాలనే ఆలోచనతోటే ఇతను నన్ను పిలిపించింది. డిపాజిట్ పైసలు నాకు ఇస్తలేడు, మా వదిన పైసలు ఇచ్చిండు, నా పైసలు ఇస్తలేడు, నన్ను ఇబ్బంది పెడతాడు, భయభ్రాంతులకు గురి చేస్తానని మీకు పత్రికా విలేకరులకు చెప్పడం జరిగింది. దయచేసి పత్రికా విలేకరులు మేము ఒక్కొక్కటే నా మనవి, మీరు దీన్ని క్షుణ్ణంగా ప్రతిదీ పేపర్ మీకు క్షుణ్ణంగా ఇస్తాను, దీన్ని పరిశీలించి మీరు చేయవాలని నా మనవి. ఇంకొకటి బ్యాంకు కూడా పట్టుకపోవడం జరిగింది, తీసుకోలేదు, పరిస్థితి ఇట్లా జరిగింది. ఇది ఈ డిపాజిట్ పైసలు కాదు, తల్లి పోషణకర్తకు పెట్టిన డబ్బులు తప్ప డిపాజిట్ పైసలు కాదు. ఇతను దగ్గరికి నేను పంచాయతీ చేస్తాను పోలేదు. అతను భార్య భర్త తూటుక శ్రీనివాస్ అనే వ్యక్తి, అతని భార్య ఇద్దరు కలిసి 4 రోజులు నా దగ్గర తిరిగిళ్ళు. తిరిగితే నేను ఇన్వాల్వ్ కావడం జరిగింది తప్ప నేను పంచాయతీ చేస్తాను అతని దగ్గరికి పోలేదు. పరిస్థితికి ఇది. ఇట్టి నా చెప్పిన దాన్ని దయచేసి మీరు పరిశీలించి నా మీద మోపిన అభియోగాన్ని మీరు పరిశీలించి చేయవలసిందిగా విన్నవించుకుంటున్నాను.